ఏడు వారు పురుషులు అవుతారు. అలాగా కరివేపాకు వెళ్తా ఉన్నారు పోయిందా అయ్యా తిరిగా పోచిందో యమ్మ చిన్నారి మంగ ఓయమ్మ కరియాపాకంటారోయమ్మ మంగేలో కొన్న తల్లి రాయామే నారాయోయమ్మ మంగళేవి ఓ మంగా కరియాపాకు మంగా జగబాబు కొన్నారు మంగా. మంగాదేవి రాయి మీద రాయ సొంతలో పెట్టి కరియాపాకు చెట్లకి కరియాపాకు కోసం ఎగబాగుతా ఉంటే ఏమండి ఏడు కొండవారు అనుకుంటా ఉన్నారు. అదే మంగాదేవి సారేసిలా ఉన్నారు, కాపాడు నిలబెట్టేసుకునేలా ఉన్నారు. మంగాదేవి రానికూడదని ఏమండి ఏడు కొండవారు కరియాపాకు అంతా కూడా చీరబట్టి చేయరంటండి. ఆ కాకి మంగాదేవి ఎక్కడా కూడా కరియాపాకు తోటలు ఎత్తాలేదంటండి. మంగాదేవి అర్ధానవనంలో ఉండి కళ్ళు మన గోల పెడతా ఉన్నారు. అమ్మా ఓలమ్మాలో మాయమ్మ కంటి అమ్మ దేవా, అమ్మా నన్నైతే కన్నావు నాలో కన్నావు తల్లి. మంగాదేవి ఉంది అనుకుంటా ఉన్నది. నేను చూస్తే మా అమ్మగారి ఇంటికాడ నుంచి శరణార్థులు వచ్చాను. ఇక్కడ చూస్తే నా భర్త ఏడు వారు కరియాపాకు లేదని అర్ధమనంలో ఒంటిగా వదిలేసాడు అని ఏమండి మంగాదేవి గొల్లమని గోల పెడుతుంది. అమ్మాయి అంటే అమ్మదేవి నన్నైతే కన్నావు, నా రాతలు కావలేదు, బెమ్మరాజు రాతలు తప్పించలేవని మంగాదేవి గల్లు అని గోల పెట్టేసి తొలి రెండు తిరిగి దాని మీద పడిపోయిందంట. అప్పుడు దియ్యా తిరుపతిలో ఉన్న గోవిందరాజు వారు కళ్ళారా చూసి అంటా ఉన్నాడు, అరే మంగాదేవి నా మరదలు మంగాదేవి సారి పట్టుకుని వస్తుంది. ఏడుకొన్నవారు ఏమండి సరే కరియపాకు అష్టం కష్టాలు పెట్టాడు మంగాదేవి. నీ చూస్తే ఆ యాళ్ళ ఎప్పుడు నేను పెళ్లి కష్టంగా చేసి ఇవాళ మంగాదేవి ఏమైంది, ఆ పాప నాకే చుట్టుకుంటారు అని బలివారు ఉన్న గోవిందరాజు వారు మంగండి మారుకెళ్ళి మంగాదేవిని తీసుకుని దివ్య తిరుపతి వెళ్ళిపోయాడంటండి. ఏమంటే దివ్య తిరుపతి వెళ్ళిపోతే మంగాదేవి తొలి రోజు ఉన్నది, మళ్ళీ రోజు ఉన్నది, మూడో రోజు అనుకుంటా ఉన్నారు. అరే నేనుంటే మా అత్తగారి ఇంటికాడ ఉండాలి, లేదంటే మా అమ్మగారి ఇంటికాడ ఉండాలి, ఇక్కడ ఉండడం మంచిది కాదు. ఈ లోకలాంటి పెద్దలు కాదు అంటారు, కాదు అంటే పెద్దలు కల్లాడతారు అని మంగాదేవి ఎప్పుడైతే గోవిందరాజు వారితో అంటా ఉంటే గోవిందరాజు వారు అనుకుంటా ఉన్నారు, అమ్మా మంగ, నేను చూస్తే నీ మేనత్త కొడుకుని, నీ మేనమామని చూసావా, ఇయ్యాలి కాదు రేపైనా కానీ నా తమ్ముడు మా తమ్ముడు పూడి నాచారం చేసి నీ దగ్గరికి వచ్చేలా నేను చేస్తాను, నీ పేరు చెప్పి మంగాపట్నం గుళ్ళు గోపురాలు కడతాను, మంగా నువ్వు గుళ్ళు గోపురాల్లో ఉండు, మంగపట్నం ఉండని మంగాదేవిని తీసుకెళ్లి మంగపట్నం కట్టి మంగాదేవిని మంగపట్నం పెట్టేసాడంటండి. ఏమండి మంగపట్నం కట్టిన కొన్నాళ్ళకే మంగాపట్నం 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 అని మారుమోగిపోతా ఉన్నారు.
మారిపోతా ఉన్నారు.
700 వరాలు ఇచ్చారు. అరే మంగపట్నం నిన్నకాక మొన్న కట్టారు,
మంగాపట్నం మంగాపట్నం అని మారిపోతా ఉన్నారు.
మారుమోగిపోతా ఉన్నది.
నేను చూస్తే 7 పర్వతాలు ఏకంగా కట్టాను కానీ
ఎప్పుడైతే పేరు రాలేదు. కాబట్టి మంగాదేవి యాన్ని చూస్తే పెడమొగంతో తాళి కట్టాను, పెడమొగంతో తరంగాలు కట్టాను. మంగాదేవి చూస్తే చాలా అందగత్తంటారు, ఎప్పుడూ చూడలేదు కదా, ఒకసారి చూసొద్దాం కదని ఏమని 700 వారు తీసుకొచ్చుకున్నా.
మంగాదేవి ఎప్పుడు చూడలేదు కదా. ఆనాడు మంగాపట్నం.
ఏమండి తీసుకొచ్చుకున్న భూమి ఆచారం మీద మోజు తగ్గిపోయిందంటండి, కట్టుకున్న భార్య మీద మోజు తగ్గిందంట. ఎప్పుడైతే